ఫ్రెండ్స్, నిన్న తీసుకొచ్చిన నవారు మంచం అక్కడ ఊడదీసేది పెద్ద పని అయింది. ఈ నవారు మంచం అల్లటం అనేది కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇది ఇప్పుడు మనం నవారు అల్లటం ఎంత కష్టం అనుకుంటే పూర్వం రోజులు నులక మంచం అల్లుతారు. దాంట్లో రాజు రాణి అనే పట్లు కూడా వస్తాయి.
అవును.
అది నులక మంచం అల్లటం అయితే చాలా పనితనం. నవారు మంచం అల్లటం కూడా కొంతమంది తెలియదు. ఈ రోజులు అయినా చూపిస్తున్నాం. ఈ రోజు పిల్లకాయలకు సరిగ్గా ఈ రోజుల్లో పిల్లలకి నవారు మంచం కూడా అల్లటం తెలియదు కదా. అంతా దివానా కాట్లు డబుల్ కాట్లు అయ్యి కదా. సరే, పూర్వం రోజుల్లో నులక మంచం అల్లేది అనేది చాలా పనితనంతో కూడిన పని. అది మాకు కూడా చేత కదా నులక మంచం అల్లటం.
నేను అల్లే, మా నాయన అప్పుడు చూపించింది అల్లే. అప్పుడెప్పుడు అల్లే, ఇప్పుడు నాకు గుర్తులేదు.
నవారు ఇప్పుడు నవారు మంచం వల్లే చూపిస్తాం చూడండి.
నేనైతే అల్లే నులక మంచం.
చెప్పాను కదా, నిన్న మంచం ఎరగటం వల్ల మాకు అసలు ఎంత పని అయిందో. మనకి ఎంత 1500 1600 ఎంత ఆటో పెడితే సరిపోయేదానికి మేము ఎంత రిస్క్ పడి తీసుకొచ్చామో. అనవసరమైన ఖర్చులు ఎన్నెన్నో పెడుతుంటాము, కానీ మనం అవసరమైన ఖర్చులు మధ్యతరగతులు పెట్టలేమండి.
నేను ఇరిగిపోయిన మంచం నవారు వాషింగ్ మిషన్లో అయితే వేసి శుభ్రంగా ఉతికామండి, నీట్గా వస్తుంది వాషింగ్ మిషన్లో. కానీ నవారు వేసుకుంటే మేమైతే వాషింగ్ మిషన్లో వేసుకుంటాము. ఉతికి రాత్రి ఇలా ఉండ చుట్టు పెట్టుకున్నాము. ఇప్పుడు ఇది ఎలా అల్లాలో చూపిస్తాను చూడండి.
ఇది చాలా పెద్ద పని. ఈ నవారు ఊడదీయటం ఉతకటం చాలా పెద్ద పని అండి. ఈ రోజుల్లో ఈ బాధలు పడలేక
ఇదిగో ఇలా ఇలా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ముడి ఇలా ఉచ్చుముడి వేసుకోవాలి. అంటే మనం ఓడ తీసుకున్న దానికైనా ఎప్పుడైనా బాగుంటుంది అని చెప్పేసి ఇలా మెలికి ముడి వేసుకుంటారు, ఉచ్చుముడి.
నిన్న ఇరిగిపోయిన మంచం నవారు తీసి ఉతికేసి ఆ మంచం నవారు దీనికి వేస్తున్నా. దీన్ని నవారు ఉతికేయడానికి వాషింగ్ మిషన్ వేసారు. మా ఆవిడ నిన్న అలిసిపోయి రాత్రి బాగా బాధపడుతుంది, ఆపరేషన్ చేసిన మనిషి కాబట్టి. అందుకని ఆ ముడి వరకు ఆమె వేసింది, నా చేత కాదు. ఇదిగో ఇది నిలువు పట్టలేయటం అయితే ఎవరైనా సులభమైన. అయితే మంచం అయితే బాగానే అల్లుతాను నేను కూడా. పట్టి మంచం అల్లటం,
మెలికి రాకుండా, మెలికి రాకుండా
నులక మంచం మెలికి రాకుండా చూసుకోవాలి. ఇలాగ మనము ఇది చూసుకోవాలంటే బాగా మనం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పిల్లకాయలకి మంచాలు అల్లటాలు గిల్లటాలు కూడా తెలియదు. అంతా దివానా కాట్లు, డబుల్ కాట్లు, ఈ కాట్ల మీద వెళ్ళిపోతున్నారు పిల్లలు.
నిన్న కామెంట్లో కూడా ఎవరు అడిగారు కదా, నవారు మంచం మీరు అల్తారా అని.
మంచం అల్తారని అడిగారు కదా. మంచం అల్లటం, నవారు మంచం అల్లటం కొంచెం ఓపిక చేసుకుంటే మనమే అలుకోవచ్చు, జాగ్రత్తగా అలుకోవచ్చు.
దీని తిప్పు, అది
ఎందుకంటే ఇదేమంత బ్రహ్మ విద్యం కాదు.
అట్నే చక్రం తిప్పుకుంటే వెళ్ళి సరిపోద్ది, నీట్గా వచ్చేస్తుంది.
నులక మంచం అయితే కష్టం, కానీ మెలికి పడకుండా చూసుకోవాలి. అయితే ఇట్లా మెలికి రాకుండా ఈ ఉండ చుట్టుకోవడం పెద్ద పెద్ద కష్టం అయితే.
రాత్రి నువ్వు ఫోన్ చేసావు కదా, ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిన నేను ఉండ చుట్టడం, నువ్వు వచ్చే ముందు అయిపోయింది. గంట టైం పెట్టింది తెలుసురా ఉండలు చుట్టేది.
ఇంకా మళ్ళా మొత్తం చూపించాలి రెండు పాటికి సగానికి వచ్చిన దాన్ని. మొత్తం పెద్ద ఉండలు అయితే కుదరదు కాబట్టి 3 ఉండలు తెస్తాము. 3 ఉండల్లో దీనికి 2-3 ఉండలు పడతాయి కరెక్ట్గా.
ఇదిగో ఇప్పుడు దాన్ని కుట్టాలా జాయినింగ్.
దీన్ని ఇప్పుడు జాయింట్ చేయాలి. జాయింట్ చేయాలంటే సూత్తో కూడా కుట్టుకోవచ్చు, పెద్ద సూది ఎక్కించుకుని దారమైన కుట్టుకోవచ్చు. అది కష్టం. మనకట్ట మిషన్ ఉంది కాబట్టి మిషన్ మీద సులభంగా అయిపోయింది కాబట్టి ఇట్లా మిషన్ మీద జాయింట్ చేస్తాం. నిలువు పెట్టలేంటే తొందరగా అయిపోయింది. అడ్డపట్టాలో ఇటు అడ్డం అల్లటమే కష్టం. మిషన్ మీద కుట్టేస్తే చూపిస్తా చూడండి.
చూశారండి, నవారాల మిషన్ మీద కుట్టుకోవాలి. మా ఇంట్లో జిగ్జాగ్ మిషన్, మామూలు మిషన్ రెండు ఉన్నాయి. కానీ మా ఆవిడ దాదాపు 11 సంవత్సరాల నుంచి మిషన్ కుట్టడం ఆపేసింది. ఇంట్లో బట్టల వరకే వాళ్ళకు.
ఇదిగో ఇప్పుడు ఇలా ఈ రెండు నవార్లు మరి దగ్గరగా పెట్టుకోకూడదు, కొంచెం ఎక్కువ పెట్టుకొని కుట్టుకుంటే, మిషన్ మీద కుట్టుకుంటే ఎట్లా కుట్టాలో చూపిస్తారా? దగ్గరికి రా. ఇలా పెట్టుకొని లూజ్ కుట్టు పెట్టేసుకొని కుట్టుకోవాలి. ముందు చుట్టుపక్కల కుట్టుకోవాలి, మొత్తం చుట్టూ.
సూది సూది ఇరిగిపోయింది, సూది ఇరిగిపోయింది.
తిరిగిపోయింది,
చూసారా, సూది అయితే ఇరిగిపోయింది. సూది మార్చి కుడుతున్నారు. ఈ మిషన్ చెప్పాను కదా, మా ఇంట్లో గుడ్లు కుట్టుకోవడానికి మాత్రమే. ఈ చూసి జనాలు ఇంతకుముందు బయట గుడ్లు ఎక్కువ కుడతారు, అబ్బో వేలు వేలు సంపాదిద్దామనుకుంటారు. 11 సంవత్సరాలు మిషన్ మానిపించింది. ఎందుకంటే ఈ మిషన్ కుడితే ఆమెకు ఆరోగ్యం బాగుండదు. అందుకని కన్ను శుక్లాల ఆపరేషన్ అయితే రెండు కళ్ళకి చిన్న వయసులో ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. అందువల్ల మిషన్ ఆపేయించాను నేను. ఇంట్లో బట్టల వరకు కుట్టుకుంటారు. అది కూడా మేడం ఆపరేషన్ చేసిన తర్వాత 3 నెలల దాకా కుట్టద్దంది. ఇంకా 2 నెలలు దాటిపోయింది కాబట్టి ఊరక చిన్న చిన్నవి మళ్ళీ ఇరిగిందా? చిన్న చిన్న
ఎరగ అంటే ఇది కొంచెము జాగ్రత్త కుట్టాల్సి వస్తుంది.
నెంబర్ ఎక్కువ సూది వేసుకోవాలి. ఇది 16 నెంబరా? 10 10
16 కావాలా? ఇదిగో దీని మీద ఉంటుంది నెంబర్.
తర్వాత చూద్దాం, పెట్టు. కొంచెం నెంబర్ ఎక్కువ సూదులు వేసుకోవాలి ఇటు నవారు కుట్టాలంటే. చేత్తో కుట్టాలంటే రిస్క్, కుట్టొచ్చు, లేట్ అయింది, చాలా లేట్ అయింది.
లేట్ అయింది మా, కానీ మిషన్ మీద కుడితేనే స్టాండర్డ్గా ఉంటుంది.
మిషన్ మీద కుడితే స్టాండర్డ్గా ఉంటుంది. మనకి మిషన్ అందుబాటులో ఉంది కాబట్టి అక్కడికక్కడికి పనులు జరిగిపోతున్నాయి. ఎక్కడికక్కడికి భగవంతుడు అనేది మనకు దారి చూపిస్తున్నాడండి. నేను ఆ మంచం తీసుకురావడానికి మా వాడు ఒకడు, వాడు మంచం చేయాలంటే లేట్ అయ్యిద్ది అని చెప్పి వాడు నేను వస్తా అని చెప్పి వెనకడితే వచ్చి ఆ మంచం వాడు వెనకడితే రాబట్టి అవి మనకి మించుమించుకు 1100 రూపాయలు మిగిలినట్టు. డబ్బులేం ఊరకు రావు కదా. మధ్యాహ్నం దాకా పని చేసుకున్నా, మధ్యాహ్నం పోయా, సాయంత్రం పూట ఒక పని వచ్చింది, ఫోన్ చేశారు. కానీ ఇంకా
ఆ సమయానికి దేవుడు ఎవరినో ఒకరిని మనకి పంపిస్తున్నాడు. అది
మొన్న హాస్పిటల్కి పోయినా అట్నే ఆ రోజు దేవుడు అట్నే మిగిలిచ్చాడు. అది డాక్టర్ లేకపోతే 7,000 ఖర్చు అయ్యేవి. ఈ మంచానికి ఒక 1000 మిగిలిచ్చాము. మొత్తం 8,000 రూపాయలు భగవంతుడి దయ వల్ల మిగిలినట్టు.
మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ కంపౌండర్గా చేసి ఉన్నాడు. ఆ అబ్బాయిని పిలిచి ఇంజక్షన్ చేయించిన తర్వాత తగ్గింది.
చూసారా, మిషన్ మీద కుట్టడం సులభమైంది పని, మనకి మిషన్ ఉంది కాబట్టి. లేకపోతే చేతితో కుట్టుకోవటం ఇంకా అంతకుమించిన మార్గమే లేదు. మూడేస్తే చండాలంగా ఉంటుంది.
చేత్తో
ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ దాకా ఇటు తీసుకొచ్చి ఇట్లా మెలికి ఇట్లా కిందకి తీసుకోవాలి.
చెయ్యాలి. ఇప్పుడు కనిపిస్తుంది.
ఇట్లా మెలిక ఇట్లా కిందకి తీసుకొని మలుకోవాలి. ఇప్పుడు నిలువు పట్ల సులభం అయిపోయింది తొందరగా. ఈ అడ్డపట్లు వేసేదే కష్టం. ఇట్లా నిలబెట్టుకొని ఇంకా అటు ఒక మనిషి ఇటు ఒక మనిషి నుంచొని మంచం అయితే అల్లుకోవాలి. మెలిక పడకుండా చూసుకోవాలి జాగ్రత్తగా, ఏం లేదు ఇక్కడ, మెలిక పడకుండా చూసుకోవాలి.
ఇటు మా మీ ఇద్దరు అల్లండి, ముగిస్తా.
ఇక్కడి నుంచి ఏమంటా పట్ట
నీ కాదా?
అది ఎట్టైనా ఒకటి ఫస్ట్.
నీ కాదా చెప్పేది?
ఇట్లా
అది అంతే.
ఓమా.
ఇదిగో ఈ పట్టె కిందకుంటే ఈ పట్టె పైకి అట్లా మళ్ళా 1 by 1. అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అందరూ తెలుసు, పిల్లలు అంటే అన్నీ డబల్ కాట్ మంచాలు కాబట్టి ఇప్పుడుండే పిల్లలకి వీటి పెద్ద తెలియదు కాబట్టి చూపించడం జరుగుతుంది.
మంచి మీ అది ఇక్కడ టీవీ దగ్గరకు తెమ్మని మంచం. బెడ్రూము కట్టని.
కొంచెం ముందు అట్లే కొంచెం వెనక్కి వచ్చేస్తా మధ్యలో ఇటు.
ఈ పట్టె ఒకటి కిందకు పోతే ఒకటి పైకి రావాలి, ఇట్లా అంతే, తేడా లేకుండా చూసుకోవాలి. ఈ పట్టెలు తేడా రాకుండా చూసుకుంటే మంచం అలాగే కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ తేడా పడితే బాగుండదు. ఇది కూడా మొత్తం ఈ మంచం అలకం మొత్తం ఒక అరగంట గంట, ఒక అరగంటలో అయిపోయింది. జాగ్రత్త తొందరగా వెళ్ళుకుంటే, లేకపోతే గంట పట్టింది మొత్తం, ఒక గంట పని, గంట పట్టింది ఈ మంచం అల్లుకోవటం.
అయ్యా గంట పని అయ్యా, మళ్ళీ లూజ్ లాగొద్దా?
నేను ఆడ ఊర పెరగటమే అరగంట పట్టింది మాకు. ఇది మళ్ళీ ఉండ చుట్టుకోవటము, ఉండ చుట్టుకోకపోతే మటుకు మనం అలలేము, మెలుకులు వస్తాయి.
ఇంకొకసారి
సగానికి వచ్చిన తర్వాత దిద్దు, సగానికి వచ్చిన తర్వాత ఉండదు. ఆ తర్వాత అటుపక్క చూపిస్తా.
నువ్వు అక్కడ కుర్చీ వేసుకొని కూర్చోమా, ఆ వాకిట్లో
ఎక్కడ కూర్చోమంటే
<laughs> ఇప్పుడు మంచం లూజు లాగాలి కదా.
వేసుకో, తలుపు కటం తీసి.
అసలు పనితనం ఇప్పుడు ఉంది.
ఇది అందరికి వచ్చులే నాన్న.
వచ్చు కానీ ఓపిక ఉండాలి. ఎంతన్నా అందరికంటే పిల్లకాయలు ఏమొచ్చి ఇప్పుడు మీరు వెళ్తారా?
ఏం చేస్తావు ప్రసన్న, అందరికి
అంత పని ఎందుకు నాన్న, డబ్బులు ఇచ్చి తెచ్చుకోవచ్చు కదా.
ఏడొచ్చి పిల్లలకి ఏం తెలుసు? మీరు మీరు ఇవన్నీ అల్లేది అయ్యే కదా.
డబుల్ కాట్ దివానా కాట్ కొనుక్కుంటే ఈ గోల ఉండదు.
అదే కదా వినా చెప్పేది, ఈ దివానా కాట్లు ఇవన్నీ వీటికి అలవాటు పడి మంచాల అల్లడం మర్చిపోయారు, మంచాల మీద కొనుక్కోవడం మర్చిపోయారు.
అదే కదా నేను చెప్పేది. ఈ అలవాటు పడ్డారు ఈ మంచాలు, కానీ వీటి మీద కింద హెయిర్ వెళ్తుంటది, వేడి చేయదు ఈ మంచాల మీద.
ఇలా లూజ్ లాగుతున్నారు
కింద గాలి వెళ్తుంటది, పట్టిల్లని చల్లటి గాలి తగులుతుంటది. వాటి మీద ఇంక ఈపుకి ఏం తగలదు కదా.
ఇలా అల్లుకున్న తర్వాత ఇప్పుడు లూజ్ లాగేది కూడా చూపియమ్మా. ఇట్లా లాక్కోవాలి, లూజ్ లాక్కుంటే బాగా వస్తుంది మంచం, అప్పుడు పూర్తయినట్టు.
అటొకరు ఇటొకరు.
మొత్తానికి ప్రాసెస్ మొత్తం గంట పట్టిద్ది. మంచం అంటే ఇద్దరు మనుషులతో పని అవుతుంది.
ఒకరి వల్ల అయితే కాదు, ఇద్దరు కావాలి.
ఒకరైతే చాలా కష్టపడాలి, లూజ్ సరిగ్గా లాగలేము.
ఇట్లా లాగినప్పుడు కూడా గట్టిగా లాగి పట్టుకోవాలి, అవతల వాళ్ళు లాగేదాకా. లూజ్ లేదనుకో ఎంతగా
ఈ మంచం ఉండలు చుట్టుకునేది ఇదంతా చాలా పెద్ద పనిలే.
చేతులు మళ్ళీ ఇరకపోవడం చూసుకోకుండా లాగితే.
ఇది ఇంత గట్టిగా బలవంతా చూపియాల.
లాకపోతే కుక్ అయితే మళ్ళీ బాగుండదు. డోర్ డోర్
అక్కడ మా నాన్న లాగింది, ఇక్కడ మా అమ్మ లాగుతుంది. మళ్ళీ కింద నుండి మా నాన్న లాగాల.
ఇదిగో ఇట్లా ఇట్లా బిర్రుగా లాగి పట్టుకోవాలా, మళ్ళీ అవతల లాగేదాకా. లాంటి ఈ పట్టి లూజ్ వచ్చేస్తుంది.
చూశారు కదండి, మంచం పూర్తిగా అల్లేసాము.
ఆ చివరికి లాగు.
మొత్తం 1.25 గంట టైం పట్టింది. ఇద్దరు మనుషుల పని, నడువులు పోతాయి ఇది అల్లేరికి. ఈ నవారు ఉతికి ఇది ఓడదీసి మొత్తం ఎపిసోడ్ 3 గంటలు పట్టింది. ఇప్పిన నవారు మళ్ళీ ఉతికి అల్లుకోవాలంటే ఈ మళ్ళీ నడుములు నొప్పులు తగ్గడానికి ఈ మంచం మీద పనుకోవచ్చు. ఇప్పుడు నడుములు పోతాయి, తర్వాత ఇదే మంచం మీద పనుకుంటే నడుములు నొప్పులు తగ్గుతాయి.
సరిపోయింది నవ్వారు.
నవారు సరిపోయింది. ఎంతో కష్టపడితే కానీ ఈ మంచం అనేది రాలేదు. నిన్న ఒక రోజంతా పని అయింది దీని పని. పని మానుకొని మరీ వెళ్ళా.
పడుకోవడానికి రెడీగా ఉన్నాడు. అంతేనా? అబ్బా!
చూసారా, అయిపోయింది. నడుము నొప్పులుగా ఉండి ఎంత హాయిగా ఉంది. మా ఆవిడ కోరిక మేరకు ఇంత కష్టపడి, భార్య కోరిక తీర్చడానికి ఏ భర్త అయినా కష్టపడాలి. ఇప్పుడు కష్టపడితేనే మన ఇంట్లో ఆడ మనిషి నవ్వుతూ ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. ఆవిడైతే ఆ పైపుల మంచం చిన్న మంచం మీద కొనుక్కోలేక అల్లాడింది. ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది పైగా ఈ మంచం వాళ్ళ నాన్నగారు ఇచ్చింది, నవ్వారు పట్టు నేను కొనింది. మంచం వాళ్ళ నాన్న ఇచ్చారు, నవమాన్ని నేను కొనుక్కున్నా, ఆటో బాడికి నేనే పెట్టుకున్నాను. ఇది ఈ మంచం కోసం నేను ఎంత కష్టపడ్డాను, ఈ ఊరికాంచి తెచ్చాను, నేను వీడియో పెట్టే కదా, కష్టానికి ఫలితం అయితే ఇప్పుడు దక్కింది. ఏదైనా ఇంట్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ జరిగితే దానివల్ల నేను ఇల్లు సర్దటము, ఆ మంచం ఓడగొట్టడము, ఆనవారులు పెరగటం, ఆమె బాధపడింది, నేను బాధపడ్డాను. మనం చూసావా, ఈ సృష్టిలో భగవంతుడు కష్టం కలగకుండా ఎన్నో ఇస్తున్నాడు.
కిందేసేయ్.
ప్రతి ఒక్క దాని పట్ల కృతజ్ఞతగా ఉన్నప్పుడే మనం ఇట్లా ప్రశాంతంగా జీవించగలం. ప్రతి ఒక్క దాని పట్ల కృతజ్ఞతగా ఉండాలి. ఈ మంచం చేసిన మా మామకు ధన్యవాదాలు. రాత్రి మంచం పట్టుకొని వచ్చిన బ్రహ్మయ్య మా మామ బంధువు కుర్రాడు, వాడికి ధన్యవాదాలు.
ఇంకో దిండేసుకో.
ఎందుకంటే నాకు సహకరించినందుకు. అంటే ఒక్కరి వల్ల ఏది కాదు కదా, భగవంతుడు ఇస్తుంది మనకు సపోర్ట్ ఇస్తాడు అనమాట. మా ఆవిడ కోరిక కరెక్ట్గా 2 రేతులే ఆ పైపుల మంచం మీద కొనుక్కోలేక అల్లాడింది. 2 రేతుల కల్లా ఆ కోరిక నెరవేరింది.
ఎట్లయినా బండి మీద మంచం తేవాలంటే చాలా కష్టం.
బండి మీద 65 కిలోమీటర్లు మంచం రాత్రిపూట తీసుకురావడం, ఒక మధ్యలో ఒక పట్టణం దాటి రావాల్సి వచ్చింది.
ఫ్యాన్ ఆపమ్మ, మర్చిపోయాను.
65 కిలోమీటర్లు రాత్రి వచ్చి 10 అయిందండి. మొత్తానికి ఇదిగో ఈ కష్ట ఫలి అంటారు కదా, మనం కష్టపడితే ఇలా ఫలితాన్ని పొందొచ్చు.
ఇంటి దగ్గర 3:30కు బయలుదేరితే 10 అయింది మళ్ళా మంచం తీసుకొని ఇంటికి వచ్చేసరికి.
మా మొత్తం ఎన్ని గంటలు వచ్చేసానో 6.5 గంట, మొత్తం 6.5 గంటలో ఎపిసోడ్ మొత్తం పూర్తయింది. ఇది మనకి ఎట్టా ఉన్న వస్తువు కాబట్టి డబ్బులు మిగిల్చుకోవాలి. 7,000 అంటే ఇది టేకు మంచం. 7,000 రూపాయలు ఖర్చు పెట్టలేక 1000 మొత్తం 500 ఖర్చు అది పోయి తీసుకొచ్చా మంచం.
ఇదండి మంచం అల్లే విధానం.
మంచం అల్లే విధానం చూశారు కదా, ఇది ఇలా అల్లుకోవాలి.
మళ్ళా ఇప్పుడు లాగి ఇంత బిర్రు చేసాం కదా మంచం, మళ్ళా కరెక్ట్గా 4 రోజుల్లో మళ్ళా లూజ్ వస్తుంది, మళ్ళీ ఒకసారి లాక్కోవాలా.
మళ్ళా ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ లాక్కుంటే బాగా ఫ్రెష్గా బాగా కొనుక్కోవచ్చు. ఏదైనా ఈ నవారు మంచం మీద కొనుక్కునే హ్యాపీనెస్ నీకు పరుపు మంచం మీద కూడా రాదు. మెత్తగా ఉంటుంది, కింద నుంచి గాలి తగులుతుంటుంది, బాగుంటుంది. పరుపు మంచం వేడి ఎక్కువ.
పరుపు వేడి, కింద నుంచి వేడి వస్తుంది.
నువ్వు చెప్పాలి,
<laughs> సరే ఇంకా
ఏం చెప్పాను?
ఇది ఇవాళ వీడియో. Bye bye.
ఆగాగు, నేను మాట్లాడు, నీకు మాట్లాడు, కలవ చేయకుండా ఆగు.
చెప్పాలి చెప్పేసి.
<laughs>